చిత్తూరు జిల్లా కుప్పం సమీపంలో బంగారు నిక్షేపాలు వెలికితీసేందుకు అడుగులు పడుతున్నాయి. కేంద్ర ఖనిజాభివృద్ధి సంస్థ బాధ్యతలు తీసుకుంది. సుమారు తొమ్మిది టన్నుల బంగారం ఉత్పత్తి చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ గనుల్లో తవ్వకాలు చేపట్టడానికి గతంలోనే అనుమతి వచ్చినట్లు తెలుస్తోంది. తవ్వకాలు ప్రారంభిస్తే గతంలో రోడ్డున పడ్డ వేలాది మందికి మళ్లీ ఉపాధి లభించనుంది.
చిత్తూరు జిల్లా చిగురుకుంట, బిసానత్తం బంగారు గనులకు మళ్లీ పూర్వ వైభవం దక్కనుంది. మరోసారి ఇక్కడ బంగారు నిక్షేపాల కోసం అన్వేషణ మొదలు కానుంది. నేషనల్ మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ బంగారం తవ్వకాల టెండర్ను దక్కించుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి రెండు వేల ఒకటి వరకు ఈ గనుల్లో బంగారు నిక్షేపాలను వెలికితీశారు. మూడు దశాబ్దాల పాటు కొనసాగిన బంగారపు అన్వేషణ ఆగిపోయి ఇరవై ఏళ్లు దాటింది. ఎన్ఎండిసి రంగంలోకి దిగడంతో బంగారం కోసం తవ్వకాలు మళ్లీ మొదలు కానున్నాయి. ఇక రెండు వందల అరవై మూడు హెక్టార్లలో విస్తరించిన చిగురుకుంట, బిసానత్తం గనుల్లో ఇప్పటికీ పద్దెనిమిది లక్షల టన్నుల బంగారం ముడి ఖనిజం ఉండవచ్చని ఎన్ఎండిసి అధికారులు అంచనా వేస్తున్నారు. ఒక టన్ను ముడి పదార్థం నుంచి ఐదున్నర గ్రాముల బంగారం లభిస్తుంది. మొత్తం తొమ్మిది టన్నుల బంగారం ఉత్పత్తిని లక్ష్యంగా నిర్ణయించుకుని సంస్థ ఇక్కడ తవ్వకాలు మొదలుపెట్టబోతోంది. ఇందుకోసం ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టనుంది. గనుల ప్రదేశంలోనే బంగారం శుద్ధి ప్లాంటుకు ఎన్ఎండిసి సంస్థ సన్నాహాలు ప్రారంభించనుంది. ఈ రెండు గనుల ప్రాంతాల్లో ఎనిమిది సొరంగ మార్గాలు ఉండగా ఇందులో రెండు మార్గాలు బంగారు ముడి ఖనిజం బయటకు తీయడానికి, మిగతా ఆరు కార్మికుల రాకపోకలు, వ్యర్థాలు బయటకు తీయడానికి వినియోగించనున్నారు. చిత్తూరు జిల్లా బిసానత్తం గనిని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో, చిగురుకుంట గనిని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎంఈసీఎల్ సంస్థ ప్రారంభించింది. ఈ సంస్థ పదేళ్ల పాటు బంగారం ముడి పదార్థమైన క్వార్జ్ని వెలికితీసి కేజీఎఫ్కు అందజేస్తూ వచ్చింది. కాలక్రమేణా ఎంఈసీఎల్ సంస్థ ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకోవడంతో గనులను కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన బీజీఎంఎల్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో కొనుగోలు చేసింది. అయితే సీఎంగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించాక కుప్పంలో పర్యటించిన సమయంలో ఈ గనులను మళ్లీ ప్రారంభించాలని సమీప గ్రామస్తులు చంద్రబాబుకు మొరపెట్టుకున్నారు. గనులు ప్రారంభమైతే వేలాది మందికి ఉద్యోగాలు దక్కుతాయని విన్నవించారు. సీఎం చంద్రబాబు సానుకూలంగా స్పందించి ప్రాజెక్టుపై ఓ నివేదిక ఇవ్వాల్సిందిగా అధికారులకు ఆదేశాలిచ్చారు. మొత్తానికి ప్రాజెక్టు ప్రారంభమైతే కుప్పం దశ మారనుందని అంటున్నారు కుప్పం టీడీపీ నేతలు.